శాంతియుత వాతావరణంలో పండుగలను జరుపుకుందామని వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రజలకు సూచించారు. మొహరం, తొలి ఏకాదశి పండుగలు సమీపిస్తున్న వేళ సెంట్రల్ జోన్ పరిధిలోని శాంతి పరిరక్షణ కమిటీలతో వరంగల్ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వరంగల్, హనుమకొండ, కాజీపేట ప్రాంతాలకు చెందిన వివిధ మతాలకు చెందిన మత పెద్దలతో పాటు పోలీస్ అధికారులు పాల్గొన్న ఈ శాంతి పరిరక్షణ కమిటీ సమావేశంలో వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముందుగా పండుగల వేళ అధికారులు తీసుకోవాల్సిన చర్యలు, వివిధ మత పెద్దలు అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ చరిత్ర ఉన్న మన ఓరుగల్లు నగరంలో ప్రజలందరూ పండుగలను సోదరభావంతో కలిసి జరుపుకోవడం ఇక్కడి ప్రజల ప్రత్యేకతని, ముఖ్యంగా పండగల సమయంలో ప్రతి ఒక్కరూ ఇతర మతాలను గౌరవిస్తూ పండుగలను జరుపుకోవాలని పోలీస్ కమిషనర్ కోరారు. ఇదే సమావేశంలో గంజాయిపై పోలీస్ కమిషనర్ ప్రస్తావిస్తూ మతాలు ఏవైనా ముందుగా తమ పిల్లలను గంజాయి లాంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారకుండా జాగ్రత్త పడాలని సూచించారు.
మధ్యం వే, మిడిల్ వే మనము డిసైడ్ చేస్తే, ఒక భరోసా తయారు చేస్తే మనకు డెవలప్మెంటల్ పని మీద ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఉంది మన అభివృద్ధి గురించి. మీ వైపు డిసైడ్ చేస్తాం ఉంటే.